మహోన్నతుడా, గొప్ప దేవా యేసయ్యా, నీకెంతో వందనాలు తండ్రి. దేవా, రేపటి నుంచి ఇన్స్టిట్యూట్కి వెళ్తుండగా నా ప్రయాణంలో తోడుగా ఉండండి, నా స్టడీస్లో తోడుగా ఉండండి. ఏం చదివినా జ్ఞాపకం ఉంచుకోగలిగే తెలివిని అనుగ్రహించండి. చెప్తున్న సబ్జెక్ట్ అర్థం చేసుకునేంత జ్ఞానాన్ని అనుగ్రహించండి. అందరితో ప్రేమగా గౌరవంతో మెలుగుటకు సహాయం చేయండి. నీ నుంచి దూరం చేసే ఏ పరిచయాలే కానీ ఏ స్నేహమే కానీ నా జీవితంలోకి రాకుండా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. అమ్మా నాన్న క్షేమంగా ఆరోగ్యంగా ఉండేలా సహాయం చేయండి. వాళ్ళ ప్రతి అవసరతను తీర్చండి. నేనుంటున్న ఈ ఇంటిని ఆశీర్వదించండి. పిన్నిని భవిని దీవించమని, దుష్టుని చూపు ఈ ఇంటిపై పడకుండునట్లు నీ కాపుదలను అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. భవి, ఇప్పుడే లేచావా?
అవును.
ఈరోజు కాలేజ్కి వెళ్ళట్లేదా?
వెళ్ళట్లేదని ఎవరు చెప్పారు? వెళ్తున్నాను.
అంటే కాలేజ్ 9కే కదా, ఇప్పుడు 9:10 అవుతుంది, అందుకే వెళ్ళట్లేదని అనుకున్నాను.
ఓ, నేను ఎప్పుడు కాలేజ్కి టైంకి వెళ్ళను. ఇంకా ఈరోజు తొందరగా వెళ్తున్నాను. నార్మల్గా అయితే 10:30కి అలా వెళ్ళేదాన్ని.
మరి మీ సార్ వాళ్ళు ఏమన్నారా?
అనేంత సీన్ లేదు. అంటే మా ఫ్రెండ్స్ మేనేజ్ చేస్తారు.
కానీ లెసన్స్ వినకపోతే నీకే కదా ప్రాబ్లం. సబ్జెక్ట్స్ ఏం అర్థమవుతాయి? ఎలా చదువుకుంటావు? ఎలా ఎగ్జామ్స్ రాస్తావు? వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర నోట్స్ తీసుకొని చదువుకుంటుంది. అదేదో తనే కాలేజ్కి టైంకి వెళ్తే సరిపోతుంది కదా పిన్ని. మీరు చెప్పట్లేదా? చెప్తాను, కానీ అదే తనకు అలవాటైపోయింది. ఎగ్జామ్స్లో కూడా ఫెయిల్ అవ్వట్లేదు కదా అని నేను సైలెంట్గా ఉంటున్నాను. ఓ,
ఏంటి తను అలా అడుగుతుంది? మా మమ్మీనే నన్నెప్పుడు అన్ని క్వశ్చన్స్ వేయలేదు. అమ్మో, ఆవలిస్తే పేగులు లెక్క పెట్టేలా ఉంది. తనతో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. హాయ్ బాబీ, నిన్నొచ్చావా కాలేజ్కి? లేదు, బాగా నీరసంగా ఉండే. నాకు అంతే, అందుకే నేను రాలేదు. కానీ ఏం ఎంజాయ్ చేశామే. మళ్ళీ మీ మమ్మీ ఊరెళ్తే బాగుండు. మా మమ్మీ ఊరెళ్ళినా ఆ అవకాశం రాదు.
ఏ ఎందుకు?
మా ఇంటికి మా పెద్దమ్మ కూతురు, అంటే మా అక్క వచ్చింది. మాతో పాటే ఉంటుంది. ఒక 2 సంవత్సరాలు ఏదో కోర్స్ చేయడానికి వచ్చింది.
అవునా? ఛా, ఎంత మంచి అవకాశం మిస్ అయింది. అయినా ఏం పర్లేదు, తనకు కొద్దిగా అలవాటు చేస్తే సపోర్ట్ చేస్తుంది కదా.
తను అంత ఈజీగా అలవాటు చేసుకునే రకం కాదనుకుంటాను.
అదేంటి, ఎందుకు?
ఏమో అలా అనిపించింది చూస్తే.
అంత లేదు, మొదట్లో నువ్వు అలాగే ఉన్నావు, చాలా సిన్సియర్ అన్నట్టు. తర్వాత తర్వాత నువ్వు మారలేదా?
అయినా తనకెలా అలవాటు చేస్తాం? తనేం మన క్లాస్మేట్ కాదు, మన కాలేజీ కాదు. మన గ్రూప్ పార్టీస్కి పిలుద్దాం, మనం ఎప్పుడు వెకేషన్స్కి వెళ్ళినా తీసుకెళ్దాం. అలా కొద్ది కొద్దిగా మనకు అనుకూలంగా మార్చుకుందాం. ఏమంటారు? అలా చేస్తే నాకు కాస్త రిలీఫ్గా ఉంటుంది, మా మమ్మీ టెన్షన్ కూడా పోతుంది, నేను ఇంట్లో కాస్త ఫ్రీగా ఉండొచ్చు. కానీ నేనే మానేద్దాం అనుకున్నాను. దేవుడు ఈ రకంగా నన్ను కంట్రోల్ చేయాలని అనుకుంటున్నాడా? కానీ సడన్గా మానేస్తే నా పరిస్థితి ఏంటి? నేను కొద్ది కొద్దిగా మానేద్దాం అనుకున్నాను. ఒకేసారి కంప్లీట్గా అంటే చాలా కష్టం, నేను హ్యాండిల్ చేయలేను. నేను ఇంతకుముందు రోజు తీసుకునేదాన్ని, ఇప్పుడు 2 రోజులకు ఒకసారి తీసుకుంటున్నాను. అలా కొద్ది కొద్దిగా రోజులు పొడిగిస్తూ కంప్లీట్గా ఈ అడిక్షన్ నుంచి దూరం అవుతాను. ఇలా ఒకేసారి అంటే నా వల్ల కాదు. కాబట్టి అన్ని రోజులు నాకు తను అనుకూలంగా ఉండాలంటే తనకు కాస్త అలవాటు చేయడమే మంచిది. అమ్మ కూడా చాలా భయపడుతుంది, ఎక్కడ ఈ నిజం తనకు తెలిసి ఊళ్ళో తెలిసి ఊళ్ళో మా పరువు పోతుందో అని. ఆమెకు కూడా అలవాటు చేస్తే నోరు మూసుకొని ఉంటుంది. ఒకవేళ మా సంగతి ఊళ్ళో చెప్తే తన సంగతి నేను చెప్తాను. ఎస్, ఇదే కరెక్ట్, ఇలాగే చేస్తాను. ఏంటే ఏం ఆలోచిస్తున్నావు? హా, మీరన్నట్టే చేద్దాం. ఇప్పటి నుంచి మన ప్రతి పార్టీస్కి తనని ఇన్వైట్ చేద్దాం. ప్రతి వెకేషన్కి మనతో పాటు తీసుకెళ్దాం. ఓకే. హాయ్ అక్క, డే ఎలా గడిచింది?
బాగా గడిచింది భవిక.
కాఫీ తీసుకురానా?
ఓకే.
2 minutes, ఇప్పుడే తీసుకొస్తాను.
ఏంటి భవి తేడాగా బిహేవ్ చేస్తుంది? ఇదంతా నిజంగా ప్రేమనేనా? Thank you Bhavi, నిజంగా కాఫీ చాలా బాగుంది.
Thank you.
Bhavi, భోంచేద్దురా.
సరే మమ్మీ. అక్కేది? తను తినిందా?
తను స్నానానికి వెళ్ళింది, నువ్వైతే తిను.
తను రాని, కలిసి తిందాం.
నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది భవి, ఇంత తొందరగా నువ్వు తనతో కలిసిపోయినందుకు.
అంత సీన్ లేదు మమ్మీ, తనతో క్లోజ్గా మూవ్ అయ్యి మాతో పాటు బయటికి తీసుకెళ్ళి ఆ డ్రగ్స్ అలవాటు చేద్దామని. ఈ ప్లాన్, ఈ విషయం నీకు చెప్తే ఖచ్చితంగా వద్దంటావు, అందుకే నీకు చెప్పట్లేదు.
ఏంటి నోట్లో నోట్లో మాట్లాడుకుంటున్నావు?
ఏం లేదు మమ్మీ, ఎంతైనా అక్క కదా అని.
సరే.
అక్క, నేను మా ఫ్రెండ్స్ అందరం చిన్న పార్టీ చేసుకుంటున్నాం, నువ్వురా.
లేదు భవి, నాకు అలాంటివంటే ఇష్టం ఉండదు.
అయ్యో, పార్టీ అంటే నువ్వు ఇంకేదో అనుకుంటున్నట్టున్నావు. అలా ఏముండదక్క, జస్ట్ అందరం కలుస్తాం, కాసేపు మాట్లాడుకుంటాం, బిర్యానీ తినేసి వస్తాం, అంతే.
మీరు కాలేజ్లో రోజు కలిసి మాట్లాడుకుంటారు కదా, మళ్ళీ బయట కలిసి మాట్లాడుకోవడం దేనికి? ఇలా ఎప్పుడు చేస్తారంటే కాలేజ్ అయిపోయాక ఫ్రెండ్స్ అందరూ ఎవరికి నచ్చిన జాబ్లలో వాళ్ళు జాయిన్ అయ్యి అప్పుడప్పుడు ఇలా కలిసి వాళ్ళ కష్టసుఖాలు పంచుకుంటారు. కాబట్టి అలా కలిస్తే ఒక అర్థం ఉంటుంది. మీరు రోజు కాలేజ్లో కలుస్తారు, కలిసి లంచ్ చేస్తారు, ఇంకా దేనికి బయట కలవడం?
ఫ్రెండ్స్తో ఇంకాస్త రిలేషన్ పెరుగుతుంది, ఒకరి గురించి ఒకరం ఇంకా బాగా అర్థం చేసుకుంటాం. ఇవన్నీ మెమొరీస్ కదా అక్క.
వద్దు బాబీ, అంతంటే సండే వాళ్ళను చర్చికి ఇన్వైట్ చేయి. చర్చ్ అయిపోయాక అందరం ఇంట్లోనే భోంచేద్దాం. ఫుడ్ అంతా నేనే ప్రిపేర్ చేస్తాను, సరేనా?
అది కాదక్క.
ప్రియా, ఒకసారి ఇలా రామ్మా. హా, వస్తున్నా పిన్ని. అమ్మ పిలుస్తుంది, నేను వెళ్తాను. ఈసారికైతే నువ్వు వెళ్ళు, నెక్స్ట్ టైం వాళ్ళనే ఇంటికి తీసుకురా. ఏమైంది, మీ అక్కేది?
తను రాలేదు.
రానందా? అయినా సరే ఏదో ఒకటి చెప్పి తీసుకురమ్మన్నాను కదా.
ఏదో ఒకటి చెప్పి నేను తనని కన్విన్స్ చేయడం కాదు, మిమ్మల్ని మా ఇంటికి తీసుకురమ్మని ఆమె నన్ను కన్విన్స్ చేసింది.
అవునా? తను కొంచెం తేడా క్యాండిడేట్లానే ఉంది. సరే, ఆమె చెప్పినట్టు మనం అందరం ఒకసారి మీ ఇంట్లోనే కలుద్దాం. అప్పుడు మనకు కాస్త పరిచయం అవుతుంది. ఇంకా మనతో బయటికి రావడానికి తనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు.
సరే, ఎప్పుడొస్తారు?
నెక్స్ట్ వీక్ ప్లాన్ చేద్దాం.
సరే.
చెప్పు, ఏం తీసుకుంటావు?
నాకేమొద్దు, మళ్ళీ ఆమెకు తెలిస్తే బాగోదు.
హే, ఊరి నుంచి వచ్చిన అమ్మాయికి నువ్వు భయపడుతున్నావా? మీ మమ్మీకే భయపడలేదు నువ్వు, ఆవిడకు భయపడుతున్నావు అంటే మీ మమ్మీ కంటే ఎక్కువ తను నీకు?
చీచీ, అలా ఎప్పటికీ అవ్వదు.
మరి ఇంకేం, తీసుకో.
అంటే తనున్నన్ని రోజులు ఇవి తీసుకోవద్దని మా మమ్మీనే చెప్పింది.
సరేలే.
సరే, నేను వెళ్తాను.
అదేంటి?
ఇక్కడే ఉంటే నాకు మీతో పాటు తాగాలనిపిస్తుంది, అందుకే వెళ్తాను.
అంత ఇబ్బంది పడే బదులు తనను మీ ఇంట్లో నుంచి పంపించేయచ్చు కదా.
హా, ఓన్లీ 6 మంత్సే, తర్వాత పంపించేస్తా అంది మా మమ్మీ. సరే, నేను వెళ్తాను. ఛా, నా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి కూడా ఆలోచించాల్సి వస్తుంది. మా మమ్మీకి కూడా నేను ఇలా భయపడలేదు. అయినా నేను ఇదేగా కోరుకున్నాను. నేను వాళ్ళ నుంచి దూరంగా ఉండాలనే కదా ఇన్ని రోజులు తాపత్రయపడ్డాను. అలా ఉండాలని ఎంతో ట్రై చేశాను. ఇప్పుడు అవకాశం వస్తే ఎందుకు చిరాకు పడుతున్నాను? నాకు అర్థమైంది, నన్ను నేను కంట్రోల్లో ఉండటానికి దేవుడే ఆమెను పంపించినట్టున్నాడు. నేనెందుకు దాన్ని యూటిలైజ్ చేసుకోకూడదు? అవును, ఇలా వాళ్లకు ఆమె పేరు చెప్పి దూరంగా ఉండొచ్చు. డ్రగ్స్, సిగరెట్స్ మాయ నుంచి బయటపడొచ్చు.
వచ్చేసావా? రా భోంచేద్దు.
ఏం వంట చేసావమ్మా?
కాకరకాయ ఫ్రై అలాగే సాంబార్ చేశాను.
కాకరకాయనా? ఛీ, నీకు తెలుసు కదమ్మా నాకు కాకరకాయ ఇష్టం ఉండదని, ఎందుకు చేశావు?
అందుకే కదమ్మా సాంబార్ కూడా చేశాను.
నాకేం వద్దు, మీరే తినండి.
ఛా, నా ఫ్రెండ్స్ అక్కడ బిర్యానీ తింటున్నారు. నేను వాళ్ళతో ఉండి ఉంటే హాయిగా బిర్యానీ తినేదాన్ని. అంతా ఆమె వల్లే. ఆమెకు భయపడి ఇంటికి రావాల్సి వచ్చింది. ఆమె నాకు అస్సలు నచ్చట్లేదు. మా ఇంట్లో నుంచి తను తొందరగా వెళ్ళిపోవటానికి నేనేదో ఒకటి చేయాలి. కానీ ఇప్పుడు నాకు ఆకలేస్తుంది, ఏం చేయాలి? సరేలే, ఈ రోజటికి సాంబార్తో సరిపెట్టుకుంటాను. పిన్ని, చర్చ్ ఎన్నింటికి?
10 గంటలకు. అవునా, అదే 8 అవుతుంది కదా, తొందరగా రెడీ అవ్వడానికి. సరే. బాబీ ఇంకా లేవలేదా? లేదు, తను ఆదివారం 9:30 తర్వాతే లేస్తుంది. మరి చర్చికి లేట్ అవుతుంది కదా. స్నానం చేసి రెడీ అవ్వడమే కదా, 10:30 వరకు వెళ్తాం. అవునా, ఈరోజు కూడా అంతేనా? భవి తొందరగా లేస్తే మనం తొందరగా వెళ్ళొచ్చు. సరే, నేను వెళ్ళి లేపొస్తాను. భవికా, భవి.
ఓ నువ్వా, ఏంటి?
చర్చ్కి టైం అవుతుంది.
అప్పుడే 9:30 అయిందా?
లేదు, 8:30 కావస్తుంది.
మరి అప్పుడే నిద్ర లేపావెందుకు?
లేటుగా వెళ్ళకూడదని.
సరే నువ్వు వెళ్ళు. తన మీద కోప్పడాలో, నా కోసమే కదా అని సైలెంట్ అవ్వాలో అస్సలు తెలియట్లేదు. ఎందుకో తెలియట్లేదు, కానీ కోపం మాత్రం చాలా వస్తుంది. Hi Bobby. Hi. Hey Bobby, రారనుకున్నాను, బానే వచ్చారే. నేను చెప్పాను కదా వస్తామని. మమ్మీ, నా ఫ్రెండ్స్ వచ్చారు. హే, ఊరి నుంచి మా అక్క వచ్చింది అన్నాను కదా, తనే ప్రియా. హాయ్ అందరికీ, రండి కూర్చోండి. Thank you.
మీరు చర్చికి రాలేదే?
అంటే కొంచెం అర్జెంట్ పని పడటం వల్ల రాలేదు.
సరే, వచ్చే ఆదివారం ఖచ్చితంగా రండి.
ఓకే.
సరే రండి, భోంచేద్దాం. పిన్ని, గిన్నెలన్నీ నేను కడిగేస్తాలే, మీరు వెళ్ళండి. ప్రియా, నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి పిన్ని? ఒక్క ఆదివారం అంటే ఓకే గాని ప్రతి సండే వాళ్ళందరినీ ఇక్కడికి పిలిపించి భోజనం పెట్టడం బాలేదు. అంటే నాకు అర్థం కాలేదు పిన్ని. అంటే వాళ్ళు ఎక్కువ తింటున్నారని కాదు కానీ పెరిగే పిల్లలు గట్టిగానే తింటారు. ప్రతి సండే వాళ్లకు భోజనం పెట్టేంత డబ్బులు మన దగ్గర లేవు. క్షమించండి పిన్ని, మన భవి వాళ్ళతో బయటికి వెళ్ళడం కన్నా వాళ్ళే మన దగ్గరికి వస్తే బాగుంటుందని అనుకున్నాను. అందులోనూ నలుగురు వయసులో ఉన్న పిల్లలు ఒక్కచోట ఉంటే వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయో నాకు తెలుసు. ఎందుకంటే నేను ఆ ఏజ్లోనే ఉన్నాను కాబట్టి ఏ చెడుకు అవకాశం ఇవ్వకూడదనే ఉద్దేశంతో అలా అన్నాను. అందులోనూ వాళ్ళు కూడా చర్చికి వస్తే వాళ్ళలో కూడా మార్పు వచ్చే అవకాశం ఉందని, దాని ద్వారా భవి ఆత్మీయ జీవితం కూడా బాగుంటుందని ఇలా చేశాను పిన్ని. నీ ఆలోచన బానే ఉందమ్మా, కానీ నీకు తెలుసు కదా, బాబాయ్ లేనప్పటి నుంచి ఇంట్లో దానికి దీనికి చాలా ఇబ్బంది అవుతుంది. ఆయన పెన్షన్ డబ్బులతో ఇల్లు గడుస్తుంది. భవికి ఇది ఫైనల్ ఇయర్. దీని తరువాత తను ఉద్యోగం చేస్తే అప్పుడు ఇల్లు కాస్త మెరుగుపడుతుంది. నేను ఇలా అన్నానని ఏమనుకోకు, ఇంట్లో పరిస్థితిని బట్టి చెప్పాను.
నేనే ఏం తెలుసుకోకుండా, కనీసం మీ పర్మిషన్ కూడా తీసుకోకుండా వాళ్ళకు చెప్పాను. సారీ పిన్ని. పర్లేదులే.
వారం రోజులుగా డ్రగ్స్ తీసుకున్నందుకు మైండ్ అస్సలు పనిచేయట్లేదు. నా వల్ల కావట్లేదు. నేను ఖచ్చితంగా డ్రగ్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలి? హా, నా బ్యాగ్లో ఉన్నాయి కదా, మర్చిపోయాను. హా, తీసుకుంటాను. అబ్బా, ఇప్పుడు హాయిగా ఉంది. తేలి ఆడుతున్నట్టుంది ఫీలింగ్.
ప్రియా, భవిని భోజనానికి పిలు. సరే పిన్ని. భవి, భవి, నువ్వేంటి ఇలా ఉన్నావు? ఏమైంది నీకు?
ఏంటి నాకేమైంది? నేను ఇప్పుడే చాలా బాగున్నాను. నీ వల్లే ఇన్ని రోజులు నేనెంతో నరకం అనుభవించాను.
నా వల్ల? ఎందుకు?
అంతా నీ వల్లే. నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో, లేదంటే నిన్ను చంపేస్తాను.
భవి, నీకేమైంది? ఎందుకలా మాట్లాడుతున్నావు? తాగావా?
నేనా? అస్సలు తాగలేదు. అసలు నాకు అలవాటే లేదు. కానీ నువ్వు వచ్చినప్పటి నుంచి నాకు అసలు ఫ్రీడమే లేకుండా పోయింది. నేనేం చేయాలన్నా భయపడుతున్నాను. ఎక్కడికి వెళ్ళాలన్నా ఆలోచిస్తున్నాను.
ఏంటి అమ్మాయి పిలవడానికని వెళ్ళి అటే ఉంది?
వెళ్ళిక్కడి నుంచి, లేదా నిన్ను చంపేస్తాను.
ప్రియా, పద ఇక్కడి నుంచి. అది కాదు పిన్ని, భవి. నువ్వు పద ఫస్ట్. ఏంటి పిన్ని, భవికి ఏమైంది? ఎందుకలా ప్రవర్తిస్తుంది? తను బయటికి కూడా ఎక్కడికి వెళ్ళలేదు. అంత సడన్గా తన బిహేవియర్ అలా మారింది. ఏదేదో మాట్లాడుతుంది. ఈ విషయం నీకెలా చెప్పాలో నాకు తెలియట్లేదమ్మా. అసలు నీకు తెలియకుంటే బావుండు అని అనుకున్నాను. ఏమైంది పిన్ని? మీ బాబాయ్ చనిపోకముందు తను బాగానే ఉండే.
కృప, అమ్మాయి రెడీ అయిందా? కాలేజ్కి టైం అవుతుంది.
హా, రెడీ అవుతుందండి, ఒక్క 10 నిమిషాలు.
అందుకే పొద్దున్నే లేపమంటాను. ఇప్పుడు ఇలా లేట్ అవ్వదు కదా. తల్లివి నువ్వే కొన్ని నేర్పించాలి. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. పెద్దవుతున్న కొద్దీ వాటిని అలవాటు చేసుకుంటారు. రేపు పెళ్ళయ్యాక కూడా ఇలాగే లేస్తే తనను అనే ముందు మనల్ని అంటారు, ఎలా పెంచారు అని.
ఒక్కగానొక్క కూతురు, దాన్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం?
చూడు కృప, సామెతలు 22:15. బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికముగా పుట్టును, శిక్షాదండము దానిని వానిలో నుండి తోలివేయును. ఇంకా తను చిన్నపిల్ల కూడా కాదు, పెద్దవుతుంది. ఇప్పుడు కూడా చెప్పకపోతే తరువాత తను బాధపడుతుంది, మనము బాధపడాలి.
డాడీ, వెళ్దామా?
రోజు లేటుగా వెళ్తే ఎలా తల్లి? మీ మేడం సార్ వాళ్ళు ఏమనట్లేదా?
అబ్బా, ఇదే లాస్ట్, మళ్ళీ లేటుగా వెళ్ళనులే. పదండి డాడీ. డాడీ, నేను మా ఫ్రెండ్స్తో బయటికి వెళ్తున్నాను.
ఈ టైంలోనా? ఎందుకమ్మా?
ఏ టైం అయితే ఏముంది డాడీ, మా ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా.
ఎవరున్నా సరే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఏంటి మమ్మీ ఇది, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళడం కూడా తప్పేనా?
అది కాదండి, ఈ వయసులో కాకపోతే అది మన వయసు వచ్చాక ఎంజాయ్ చేస్తుందా?
నువ్వు మాట్లాడకు. నువ్వు ఇలా వెనకేసి రావడం వల్లనే తను ఇలా తయారవుతుంది. నోరు మూసుకొని లోపలికి వెళ్ళు.
నేను ఎక్కడికి వెళ్ళను, నా కోసం మీరు గొడవ పడకండి. ఎక్కడైనా కూతురికి ఇష్టమైనవన్నీ వాళ్ళ డాడీలే దగ్గరుండి ఇస్తారు. డాడీలే కూతుర్లకి సపోర్ట్గా ఉంటారు. నాకు మాత్రం అంతా రివర్స్, కొంచెం కూడా ఫ్రీడమ్ ఉండదు. అసలు నేను ఈ ఇంట్లో పుట్టకుండా ఉండాల్సింది.
భవి, ఇంకోసారి అలా మాట్లాడావో?
ఏంటి కొడతారా? పోనీ చంపేసేయండి. తర్వాత ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ బతుకుదాం. ఒక్కగానొక్క కూతురు, దానికి స్వాతంత్రమే లేకుండా పోయింది ఈ ఇంట్లో. మీరు సంపాదిస్తుందంతా దానికోసమే కదా, అది ఖర్చు చేస్తే తప్పేముంది?
ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళొద్దని నేను చెప్పట్లేదు. డే టైంలో వెళ్ళాల్సింది, ఈ టైంలో ఎందుకు?
ఇప్పుడు ఎంత అవుతుంది? 6 అవుతుంది. 8 లేదా 9 వరకు వస్తానంది. తల్లిదండ్రులం మనమే తనకు ఫ్రీడమ్ ఇవ్వకపోతే రేపు పెళ్ళయ్యాక దొరుకుతుందా? ఆ గొడవ తర్వాత వాళ్ళ డాడీ తనని ఇంకా ఏమనలేదు. కొన్నిసార్లు బెదిరించినా భవి అవి పట్టించుకునేదే కాదు. అలా అలా భవికి డ్రగ్స్ అలవాటయింది. ఒకసారి లేట్ నైట్ భవి డ్రగ్స్ తీసుకుని ఇంటికొచ్చి పిచ్చి పిచ్చిగా ప్రవర్తించింది. ఇంటి చుట్టుపక్క వాళ్ళందరూ వచ్చి చూశారు. ఆ తరువాత అందరూ వాళ్ళ డాడీని ఎగతాళి చేయడం, ఎలా పడితే అలా మాట్లాడడం, ఒక్క కూతుర్ని కూడా సరిగ్గా పెంచలేకపోయాడని, అలాంటప్పుడు పిల్లల్ని ఎందుకు కనాలని ఎన్నో రకాలుగా అవమానించారు. అవి తట్టుకోలేకపోయాడు. సడన్గా ఒకరోజు హార్ట్అటాక్తో చనిపోయాడు. ఆయన మాట వినకుండా నేనెంత తప్పు చేశానో అప్పుడు నాకు అర్థమైంది. అప్పటినుంచి డ్రగ్స్ మానేయమని ఎన్నోసార్లు చెప్పాను. అలా చెప్పగా చెప్పగా డ్రగ్స్ నుంచి బయటపడాలని తను కూడా నిర్ణయించుకుంది. కానీ అందులో నుంచి బయటపడలేకపోతుంది.